ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉందంట. ఈ మాట చదివినప్పుడు నిజంగా అనిపించిందండి, ఒకవేళ మనము, నేనైనా మీరైనా మనమైనా, మనం ఎంత ఆరాధన చేసినా, నేను ఎంత బోధించినా, మీరు ఎంత వాక్యం విన్నా, మన హృదయమే దేవునికి దూరంగా ఉన్నప్పుడు మన భక్తిలో ఏదైనా కొంచెమైనా దేవుణ్ణి మెప్పించే గుణగణాలు ఉన్నాయంటారా? ఏదో మనము లెంట్ సీజన్లో నలభై రోజులు ఆచరించడం కాదు, ఏదో మనము ఆచారపదంగా మనం పాటలు పాడొచ్చు, మనం భక్తి చేయొచ్చు, వాక్యం వినొచ్చు, ఏదైనా చేయొచ్చు, మందిరానికి రావచ్చు. కానీ దేవునికి మనకు ఒకవేళ రిలేషన్షిప్ కరెక్ట్గా లేకపోతే మన భక్తి ప్రభువును మెప్పించగలుగుతుందా? మన ప్రభు మన భక్తి, మన ప్రార్థన దేవుడు వింటాడంటారా? కొన్నిసార్లు శ్రమలు వస్తాయి, కఠినమైన శ్రమలు. ఆ శ్రమలలో మన ప్రార్థన ఎలా ఉంటదంటే కన్నీరు విడిచి ప్రార్థిస్తూ ఉంటాం, కన్నీరు గార్చి ప్రార్థిస్తూ ఉంటాం. ప్రార్థించేటప్పుడు ఎలా ప్రార్థిస్తుంది? దేవా, నిన్ను గుర్తు రాలేదా? నన్ను మర్చిపోయావా? నేను నీ బిడ్డని కదా. ఇంకా మనం ఆయన బిడ్డలంగా ఉన్నాము కాబట్టే మనం ఏదో ఒక విధంగా దేవుడు మనల్ని ఆయన జీవమును పోసి రోజు రోజు మనల్ని వృద్ధి చేసి ఎలాంటి కీడును మన దరిచేరకుండా సమస్త కీడులను దూరపరిచి ఆయన బ్రతికింపజేయుచున్నాడు. ఆయన చక్కటి జీవాన్ని మనకిచ్చాడు.